రాయచోటిలోని రాయుడు కాలనీలో కులమతాలకు అతీతంగా మొహరం వేడుకలను నిర్వహించారు. ఈ వేడుకల్లో మండిపల్లి రాహుల్ రెడ్డి పాల్గొన్నారు. అన్నమయ్య జిల్లా రాయచోటి మున్సిపల్ పరిధిలోని మదనపల్లె రోడ్డు మార్గంలోనున్న రాయుడు కాలనీలో కుల మతాలకు అతీతంగా మొహరం వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలు శుక్రవారం రాత్రి టీడీపీ యువనేత మండిపల్లి రాహుల్ రెడ్డి, టీడీపీ నాయకులు మడితాటి శ్రీనివాస్ రెడ్డిలు ఈ వేడుకల్లోకి హాజరయ్యారు. వీరికి రాయుడు కాలనీలో రంజిత్ రాయల్ ఆధ్వర్యంలో స్థానికులు, మైనార్టీ యువకులు పెద్ద ఎత్తున ఘన స్వాగతం పలికారు. స్వాగతం పలికిన చోటు నుండి బ్యాండు బాజాలతో పాటు బాణాసంచాలు పేలుస్తూ, నృత్యాలు చేస్తూ పీర్ల మఖాన్ వరకు భారీ ఊరేగింపు బాస్కంలను పీర్లకు సమర్పించారు. అక్కడున్నటువంటి పీర్ల కమిటీ నిర్వాహకులు వీరిని సన్మానించి ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించి ఆశీర్వచనాలు అందజేశారు. అనంతరం టీడీపీ నాయకులు మడితాటి శ్రీనివాసులు రెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమాన్ని వారితో పాటు రాయుడు కాలనీ వాసులతో కలిసి ఆ కార్యక్రమాన్ని మండిపల్లి రాహుల్ రెడ్డి ప్రారంభించారు. ఈ అన్నదాన కార్యక్రమానికి పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వీరుల త్యాగాలకు చిహ్నమని, ప్రేమ, త్యాగం, శాంతి సందేశాన్ని తెలిపేదే ఈ మొహరం పండుగ అన్నారు. అంతేకాకుండా ప్రపంచ మానవాళికి ఈ మొహరం పండగ స్ఫూర్తిదాయకంగా నిలిచిందని తెలిపారు. పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.